హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ BRS పార్టీకి మరో బిగ్ షాక్ అండి. ఎమ్మెల్యే రాజీనామా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో బీఆర్ఎస్ సంబంధించినటువంటి మరో షాక్ తగలనుందనేది బీజేపీలో చేరబోతున్నట్లు. సో ఎమ్మెల్యేకి సంబంధించి అంటే 10 ఏళ్ల పాటు తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు చీకట్లు కమ్ముకుంటున్నాయి అంటున్నారు. ముఖ్యంగా పార్టీ ముఖ్య నేతలు పార్టీని వీడుతుండడంతో ఇటీవల కాలంలో 10 మంది కాంగ్రెస్లో చేరడం, తర్వాత ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో బీజేపీలో ఒక్కొక్కరిగా వెళ్ళిపోవడం. ఇక అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే నాగర్కర్నూలు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు గోల బాలరాజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచందర్ సమక్షంలో బీజేపీ కండువా కప్పుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆ షాక్ నుంచి ఇంకా కోలుకోక ముందుకే మరొకటి బీఆర్ఎస్ సంబంధించి తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి కూడా గులాబీ పార్టీకి రాజీనామా చేసి త్వరలోనే బీజేపీలోకి చేరేందుకు రంగం కూడా సిద్ధం చేసుకున్నట్లు ఇందుకు సంబంధించి సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి అనమాట, హల్చల్ చేస్తున్నాయి. ఈ విషయంపైన గులాబీ బాసు స్పందిస్తూ ట్రబుల్ షూటర్ హరీష్ రావు రంగంలోకి దిగుతారా లేదంటే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సదరు నేతలతో బుజ్జగిస్తారనేది సస్పెన్షన్గా మారిందనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ప్రస్తుతం మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెంటాడుతున్న వరుస కేసులు, మరొకటి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఇటీవల కాలంలో మార్పులు చోటు చేసుకున్నట్లు స్టేట్లో అధికారంలో కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీలో సంక్షోభాన్ని తీవ్రంగా కలవరపెడుతుందన్నమాట. ఒకవైపు కాళేశ్వరం కమిషన్ విచారణ, ఫోన్ ట్యాపింగ్, విద్యుత్ కొనుగోలు విచారణ, ఇక ఫార్ములా ఈ రేస్ కార్ రూపంలో సమస్యల పార్టీని చుట్టుముట్టాయని చెప్పేసి బీసీ రిజర్వేషన్ అంశంపై బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి ప్రకటించకపోవడం పార్టీ కేడర్లో నైరాశ్యం నెలకొందంటున్నారు. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో మరొక కీలక నేత కూడా బీజేపీలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారంటూ అప్డేట్స్ అయితే సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి.